దానియేలు గ్రంథం 10వ అధ్యాయం మొదటి 4 వచనాలు. 10వ అధ్యాయంలో దానియేలుకు ఒక దర్శనం కలగటం, దాని యొక్క భావాన్ని దేవుడు ఒక దూత ద్వారా పంపించటము, దాని గురించిన విషయాలు 10వ అధ్యాయంలో ఉన్నాయి. ఈ 10వ అధ్యాయం కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాలు 10వ అధ్యాయంలో కూడా ఉండటం మనం చూస్తుంటాం. 9వ అధ్యాయంలో మనము గతసారి చూసినప్పుడు యిర్మీయా ప్రవక్త ద్వారా యెరూషలేము పాడుగా ఉండవలసినటువంటి 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్నవని దానియేలు గ్రహించి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. అందులోంచి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ తర్వాత మరి ఇక్కడ 10వ అధ్యాయంకి వచ్చేసరికి ఇక్కడ కూడా మరొకసారి దానియేలుకి దర్శనం ఇక్కడ మనం చూస్తున్నాం. మొదటి వచ్చిన ఒకసారి చదువుతాను. 10వ అధ్యాయం. పారసీక రాజు కోరెషు పరిపాలన కాలంలో 3వ సంవత్సరమున బెల్తెషాజరు అను దానియేలునకు ఒక సంగతి బయలుపరచబడెను. గొప్ప యుద్ధము జరుగునన్న ఆ సంగతి నిజమే. దానియేలు దాన్ని గ్రహించెను. అది దర్శనం వలన అతనికి తెలిసిన దాయను. సో ఇక్కడ మనం చూసినప్పుడు మొదటి వచనంలో పారసీక రాజు కోరెషు పరిపాలనా కాలంలో 3వ సంవత్సరమున దానియేలునకు దర్శనం కలిగింది. ఈ గ్రంథంలో చాలా అధ్యాయాలు మనం చూసాం. ఆ అధ్యాయాల్లో దానియేలును కలిగిన దర్శనాల్లో ఆ కాలమును గురించి కూడా దానియేలు వివరించడం మనం చూస్తాం. ఏ రాజు పరిపాలించాడు, అది ఏ కాలం అనేటువంటిది దానియేలు వివరించడం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ దేశం యొక్క పరిస్థితులను బట్టి దేవుడు దర్శనము ద్వారా దానియేలు కొన్ని విషయాలు చెప్తున్నాడు. దేవుడు దర్శనాలను ఇచ్చేటువంటి దేవుడు, జరగబోయేటువంటి వాటిని గురించి తెలియపరిచేటువంటి దేవుడు. అందుకనే ఈ దర్శనాలు దానియేలుకు తరచుగా కలగటం మనం చూస్తున్నాం. సో నేను ఎప్పుడు చెప్తున్నా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. దర్శనాలు అనేటువంటివి లేదంటే కొన్ని సందర్భాల్లో కళ్ళు అనేటువంటివి దేవుని నుండి మనకి కలుగుతూ ఉంటాయి. అవి కలిగినప్పుడు వాటిని మనము సీరియస్గా తీసుకోవాలి. అది కేవలం ఒక కల కాదు. బైబిల్లో మరొక మాట ఉంది, విస్తారమైనటువంటి పని పాటల వల్ల దర్శనాలు వస్తాయి, కళ్ళు వస్తాయి బైబిల్లో ఉంది. కానీ కొన్ని కొన్నిసార్లు మనం ఫిజికల్గా ఎక్కువ టైర్డ్ అయినప్పుడు కూడా ఆ టైర్డ్నెస్ని బట్టి కొన్ని కళ్ళు వస్తుంటాయి, అది వేరు. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని దర్శనాలు, కొన్ని కళలకి అది ఆత్మ సంబంధ అర్థం ఉంటుంది, దాని వెనకాల దేవుని యొక్క ఉద్దేశము ఉంటుంది. అందుకని ఆ దర్శనాలు మనం కొన్ని సీరియస్ తీసుకోవాలి. ఇప్పుడు దేవుడు ఎప్పుడు కూడా దర్శనాల ద్వారా, వాక్యం ద్వారా దేవుడు మనకి కొన్ని విషయాలు తెలియపరిచే ప్రయత్నం చేస్తాడు. దేవుడు మానవులతో కమ్యూనికేట్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఏంటంటే మనిషితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. మనిషికి సంబంధించిన విషయాల గురించి మనుషులకు తెలిపే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. అందుకని చూడండి, ఈ హిస్టరీలో లేదంటే మనం మన జీవిత కాలంలో జరిగేటువంటి విషయాలకు వచ్చేసరికి దేవుడు ఎంతగానో మనకి సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ పరిస్థితులను బట్టి జరగబోయేటువంటి సంగతుల గురించి దేవుడు ముందుగానే తెలుసుకొని ఏదో ఒక రూపంలో మనకు వాటిని తెలియపరిచి ఆ కార్యముల కొరకు మనల్ని దేవుడు సిద్ధపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, కేవలం కళల ద్వారా దేవుడు అది చేస్తాడని చెప్పను, దర్శనాల ద్వారా చేస్తాడని చెప్పను. అది మన ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు ఒక్కొక్కసారి వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఒకసారి మన చర్చిలో కూర్చొని వాక్యం వింటున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఇప్పుడు విషయాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. బైబిల్ చదువుతున్నప్పుడు, ఇంట్లో ప్రార్థన చేసుకునేటప్పుడు, చర్చిలోకి వచ్చి వాక్యం వింటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాలంటే ఎక్స్పెక్టేషన్ ప్రతి వాళ్ళకి ఉండాలి. ఏదో ఒక వ్యక్తి ప్రసంగం చేస్తానంటే వినడానికి వచ్చామంటే ఎప్పుడు కూడా ఉండకూడదు. అలా ఉన్నామంటే కేవలం ప్రసంగం వరకు మాత్రమే మనం వింటాం. కానీ ప్రతి ప్రసంగం వెనకాల దేవుని యొక్క స్వరం ఉంటుంది. ఇప్పుడు 10 మంది కూర్చొని అనుకోండి, 10 మంది ఒకే ప్రసంగాన్ని వింటారు. కానీ ఏ ఆత్మకి ఎలాంటిది అవసరమో అలాంటిది ప్రతి వారికి కూడా దేవుడు ఆ వాక్యంలో ఉండే, ఆ ప్రసంగంలో ఉండే ప్రతి వారికి అవసరం ఉంటే దాన్ని దేవుడు పంచిపెడతాడు. ఇప్పుడు చూడండి, ఒక అంశం గురించి నేను మాట్లాడుతున్నప్పుడు ఒక్కోసారి మనం వినడానికి అది మనకి సంబంధించింది కాదేమో అనుకుంటాం. కానీ ఎప్పుడు కూడా మనం అలా పొరపాటు పడకూడదు. ఒక్కోసారి ఏంటంటే కొన్ని పరిస్థితులు గుండా ఎవరైతే వెళుతున్నారో వాళ్ళకి సంబంధించిన వాక్యంలాగా మనకు అనిపిస్తుంది. కానీ ఒక ప్రసంగం ఏంటంటే ప్రస్తుతము ఆ వాక్యమునకు అంశాలను బట్టి ఆ పరిస్థితులు ఎదుర్కొనేటువంటి ఒక ఆయన అది ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది కొంతమందికి, అది ప్రస్తుత అనుభవంలో ఉంటారు కొంతమంది. మరి కొంతమందికి ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ కాకపోవచ్చు. అప్పుడు ఏమనుకుంటాం మనం, ఇది నాకు సంబంధించింది కాదని అనుకుంటాం. కానీ అది ఈ ఒక వాక్యము కొంతమందికి ప్రస్తుతం వాళ్ళు వెళ్తున్నటువంటి పరిస్థితులను బట్టి, అనుభవాలను బట్టి వాళ్ళకి ఈరోజు వాక్యమై ఉండొచ్చు. నువ్వు అనుభవం లేవు కాబట్టి ఇది నీకు సంబంధం లేదు అనుకుంటాం. ఒక్కోసారి ఆ వాక్యం నాకు సంబంధించింది కాదు, పలానా వాళ్ళకి అనుకుంటాం. కానీ మనం ఏమి స్తోత్రం అంటే దేవుడు మాట్లాడే దేవుడు, వాక్యం సజీవమైనది కాబట్టి నువ్వు కూడుకున్నప్పుడు దేవుడు ప్రతి వాళ్ళతో మాట్లాడతాడు. 10 మంది ఉంటే దేవుడు ఐదుగురితో మాట్లాడి విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి ఒక వ్యక్తి ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ ఏదైతే వెళ్తున్నాడో అది ఆ వ్యక్తికి ఆ వాక్యం ద్వారా దేవుడు బలపరుస్తాడు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ కాదు, కానీ దేవుడు అయినా సరే వాళ్ళతో దాని గురించే మాట్లాడుతుంటాడు. కానీ అది వాళ్ళకి ఎలాగంటే వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి దేవుడు ముందుగానే వాళ్ళు సిద్ధపరిచే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కాబట్టి ఏదైతే వాక్యం ఏ అంశం గురించి మనం వాక్యం అంటున్నామో అది కొంతమంది ప్రస్తుతం అవసరమైనటువంటిది, కొంతమందికి ఏమో భవిష్యత్తులో అవసరమైనటువంటిది. అందుకని ఎప్పుడు వినడానికి మనం సిద్ధపడాలి. ఎందుకంటే ఒక్కోసారి దేవుడు ఈ రోజు నీ భవిష్యత్తు గురించి, వచ్చే నెల గురించి, వచ్చే సంవత్సరం గురించి దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు సిద్ధంగా లేకపోతే నెక్స్ట్ ఇయర్ దేవుడు నీతో మాట్లాడాలన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వు వినాలి.
నీకు ప్రతిసారి నీ ప్రస్తుత పరిస్థితి గురించి దేవుడు మాట్లాడాలనుకుంటది లేదు. వాక్యం అనేటువంటిది దేవుడు ఎలా దాన్ని మనకి విభజించి పంచిపెడతాడంటే, కొంతమందికి ప్రస్తుతం అవసరం దాన్ని బట్టి దేవుడు వాళ్ళకి ఈ రోజుకు అవసరం వాక్యాన్ని ఇస్తాడు. మరి కొంతమంది ఈ రోజుకు అవసరమైంది కాదు, రేపటికి అవసరం అంటే ఈ రోజు దేవుడు రెడీగా చేసేస్తాడు. మనం అనుకుంటే అది నాకు సంబంధించింది కాదని నిర్లక్ష్య పెడతాం. కానీ ఆ టైం వచ్చినప్పుడు నీకు అవసరం అవుతుంది. కానీ ఆ టైం నీకు ఒకసారి ఆ వాక్యము నీకు ఆ టైంలో నీకు దొరకదు. ఎందుకంటే దాన్ని దేవుడికి ముందుగానే ఇచ్చాడు, కానీ నువ్వు అది నీకు కాదని అనుకుంటున్నావు. అందుకు చూడండి, దేవుడు ఎప్పుడు కూడా ప్రజెంట్గా మనకి ప్రస్తుతం మనకున్న ఇబ్బందులు బట్టి మనల్ని ఓదార్చే ప్రయత్నమే కాదు, భవిష్యత్తును బట్టి దృష్టిలో పెట్టుకుని దేవుడు మనల్ని సిద్ధపరిచే ప్రయత్నం కూడా దేవుడు చేస్తాడు. దేవుడు ఏలైతే అన్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది కాబట్టి ఇదిగో తిను అన్నాడు దేవుడు. అంటే ఇప్పుడు ఎందుకు తినాలి? అప్పుడే భోజనం చేశాడు, మళ్ళా పడుకున్నాడు, మళ్ళా దేవుడు లేపాడు, మళ్ళా భోంచమన్నాడు. ఇప్పుడు రెండోసారి భోజనం ఎందుకు అంటే ఇది ఇప్పుడు సంబంధించింది కాదు, ఆల్రెడీ తిన్నాడు, కొద్దిసేపు కొన్ని గంటలు అయ్యింది, కడుపు నిండుగానే ఉంది. కానీ రెండోసారి దేవుడు భోజనం ఎందుకు పెట్టాడంటే ఇది ఇప్పుడు సంబంధించింది కాదు, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది, భవిష్యత్తు సంబంధించి ఇప్పుడు నేను భోంచమని నేను చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. అలానే కొన్ని వాక్యాలు మనకి ఇప్పటికి సంబంధించింది కాకపోవచ్చు, అయినా సరే శ్రద్ధతో వినాలి. ఎందుకంటే దేవుడు నేను ముందుగానే సిద్ధపరచాలని ఈరోజు నీకు వాక్యం వస్తున్నప్పుడు నువ్వు దాన్ని పక్కన పెడితే రేపు ఆ టైం వచ్చినప్పుడు నీకు అదే వాక్యం నీకు అవసరం అవుతుంది, కానీ దొరుకుతుందన్న గ్యారంటీ ఉండదు. అందుకనే దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి ఎప్పుడు మనం దేవుని దగ్గర నుండి విషయాలు తెలుసుకోవడానికి మనం ఎదురు చూస్తే వాటిని గ్రహించగలుగుతాం. దేవుడు ఎప్పుడు కూడా మనం కమ్యూనికేట్ చేస్తాడు, దేవుడు ఎప్పుడు కూడా మనతో ఏదో విషయాలు తెలియపరిచే ప్రయత్నం చేస్తాడు. మనం దానికి రెడీగా ఉంటే దేవుడు దాన్ని చూపించినప్పుడు, దేవుడు మనతో మాట్లాడినప్పుడు దాన్ని మనం వింటాం, దాన్ని మనం చూడగలుగుతాం, గ్రహించగలుగుతాం. ఇప్పుడు అందుకే ఎక్కడ కొంచెం చూడండి, దానియేలు ఎక్కువగా దర్శనాలు కావడం మనం చూస్తున్నాం. ఆ దర్శనాలు ఎప్పుడూ కూడా దానియేలుకి సంబంధం లేనటువంటి దర్శనాలు కానే కావు ఇవి. దానియేలుకు దానియేలు ప్రజలకు సంబంధించిన విషయాల గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, దానియేలు తెలియపరుస్తున్నాడు. అలానే మనకు కూడా తెలియపరుస్తాడు. ఇప్పుడు చూడండి, దేవుడు ఎప్పుడు మారడు, దేవుడు ఎప్పుడు ఒకలా ఉంటాడు. దానియేలు టైంలో దేవుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు దేవుడు అలా ఉన్నాడు. కానీ మనకెందుకు ఒకసారి తెలియదంటే, దేవుడు ఓల్డ్ టెస్ట్మెంట్లో బాగా చేస్తారండి, ఇప్పుడు అంతగా చేయడని అంటారు చాలా మంది. దేవుడే మార్పులేని వాడు. దేవుడు నేను ఓల్డ్ టెస్ట్మెంట్లో ఒకలాగా న్యూ టెస్ట్మెంట్లో ఒకలాగా చేస్తాను, ముందే దేవుడు రెండు పార్ట్ల కింద చరిత్రను డివైడ్ చేసుకొని కార్యాలు చేయట్లేదు. నేను ఎప్పుడు యెహోవా నేను మార్పులేని వాడు అన్నాడు, ఆయన ఎప్పుడు ఒకలాగా ఉంటాడు. క్రియల్లో మారడానికి దేవుని కార్యం మనం చూడడంలో ఎందుకు మనం మిస్ అవుతున్నామంటే, ఇప్పుడు రిసీవ్ చేసుకున్నటువంటి వ్యక్తులు తక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం పొందుకోలేకపోతున్నాం. కానీ చూడండి ఇక్కడ, అందుకని మనం వాక్యం వింటున్నప్పుడు లేదంటే బైబిల్ ఇంట్లో చదువుకున్నప్పుడు ప్రార్థన చేసుకునేటప్పుడు దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి, సజీవుడైన దేవుడు కాబట్టి ఆయన నాతో మాట్లాడతాడు. ఆయన ఎదురు చూస్తూ వినాలి, చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. అప్పుడే దేవుడు దాన్ని మనకి ఇస్తున్నప్పుడు, చూపిస్తున్నప్పుడు మనం మిస్ అవ్వకుండా దాన్ని పట్టుకోగలుగుతాం. అందుకే ఊరిని బైబిల్ చదవాలి కదా అని బైబిల్ చదవకండి. బైబిల్ చదివి దేవుడు మనతో మాట్లాడడం కొరకు. అందుకని ఎప్పుడు కూడా క్రైస్తవ జీవితాన్ని ఆ రకంగా మనం డైలీ ఎక్స్పీరియన్స్ చేసేదిగా మనం కలిగి ఉండాలి. ఎప్పుడు ఏదో ఒకటిని పై పని జీవిస్తున్నటువంటిది కాదు. అండ్ ఇక్కడ కూడా అందుకే చూడండి, దానియేలుగా దర్శనం వచ్చింది ఇక్కడ. అయితే ఇక్కడ చూడండి, కాలం గురించి ఒక మాట చెప్తాను. పారసిక రాజుకు కోరెషు పరిపాలన కాలం 3వ సంవత్సరమున ఈ దర్శనము దానియేలుకు కలిగింది. ఇప్పుడు 3వ సంవత్సరం అంటున్నప్పుడు మొదటి సంవత్సరం గురించి నేను చెప్తాను. ఇక అంటే పరిస్థితి ఎలాంటిదో మనం గ్రహిస్తేనే దేవుడు దర్శనం ఎందుకు చూపించాడో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు 3వ సంవత్సరం అంటున్నాం. అయితే ఈ రాజు స్పెసిఫిక్గా ఏ రాజు గురించి అయితే ఇక్కడ మెన్షన్ చేయబడిందో, ఈ రాజు యొక్క 3వ సంవత్సరమును దానికి దర్శనం కలిగింది. కానీ ఈ రాజు సింహాసనం ఎక్కి పరిపాలిస్తున్న మొదటి సంవత్సరంలోనే ఇజ్రాయెల్ ప్రజలకు విడుదల అనేటువంటిది కలిగింది. ఇప్పుడు చూడండి, 9వ అధ్యాయం మనం చూసాం. యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్న విషయాన్ని దానియేలు గ్రహించడం మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్ ప్రజలు అవిధేయతను బట్టి బబులోను రాజ్యానికి బానిసలుగా వచ్చారు. 70 సంవత్సరాలు అయిన తర్వాత 70 సంవత్సరాలతో వాళ్ళ బానిస బ్రతుకు క్లోజ్ అవుతుంది. వారికి విడుదల అనేటువంటిది కలుగుతుందని దేవుడు ముందుగానే యిర్మీయా ద్వారా చెప్పాడు. ఈ 9వ అధ్యాయంలో ఒక రోజున దానియేలు ఎప్పటిలా బైబిల్ చదువుతున్నప్పుడు ఆ విషయాన్ని, ఆ 70 సంవత్సరాలు క్లోజింగ్ టైం వచ్చిందన్న విషయం దానియేలుకి అర్థమైంది. మేము చెరలో నుండి మేము బయటకు వెళ్ళేటువంటి టైం దగ్గరకు వస్తున్న విషయాన్ని బైబిల్ ద్వారా గ్రహించాడు. బైబిల్ చదువుతున్నప్పుడు మేము ప్రతిరోజు దేవుడు బైబిల్ చదువుకోమనడం చదవలేదు దానియేలు. బైబిల్ చదువుతున్నప్పుడు వాళ్ళ జీవితంలో రేపేం జరగబోతుంది, ఏ సీజన్లోకి ఎంటర్ అవుతున్నాం, ఏ కాలంలోకి మనం వెళ్తున్నాం అంటే విషయాన్ని బైబిల్ ద్వారా దానియేలు తెలుసుకున్నాడు. తెలుసుకుని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు 9వ అధ్యాయంలో ఆ టైం పాడుగా ఉన్న 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్న విషయాన్ని గ్రహించాడు 9వ అధ్యాయంలో. ఇప్పుడు 10వ అధ్యాయంకి వచ్చేసరికి ఇది ఈ రాజు 3వ సంవత్సరం నిలబడి అంటున్నాం. ఇప్పుడు ఈ టైం చాలా గ్యాప్ ఉంది, ఈ టైం చాలా మారిపోయింది పరిస్థితి. ఇక్కడ ఏమవుతుందంటే 9వ అధ్యాయంలో 70 సంవత్సరాలు క్లోజింగ్ ఉందన్న విషయం మనకు అర్థమవుతుంది. 10వ అధ్యాయంకి వచ్చేసరికి ఆల్రెడీ ఆ విడుదల వాళ్ళకి స్టార్ట్ అయింది. అది చూడండి ఒకసారి చూద్దాం, ఎజ్రా గ్రంథంలోకి వెళ్దాం చూడండి ఒకసారి. చూసారా, ఇదే మనం అందరం మొదటి రోజు చదువుకున్నాం. పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో. సరే, మనం 10వ అధ్యాయం చదువుకుంది 3వ సంవత్సరం. ఇప్పుడు అదే ఇక్కడ ఎజ్రా మాట్లాడుతూ అదే రాజు గురించి అదే సీజన్ గురించి మాట్లాడుతూ 3వ సంవత్సరం గురించి దానియేలు మాట్లాడుతున్నాడు. మొదటి సంవత్సరంలో ఏం జరిగింది అంటే ఎజ్రా చెప్తున్నాడు మనకి ఇక్కడ. ఇప్పుడు చదవండి. సంవత్సరం మందు
మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన
సార్ యిర్మీయా ద్వారా దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో ఇదే దానియేలు చదివాడు. దాని గురించి ఇక్కడ మరలా ఇక్కడ ఎజ్రా కూడా చెప్తున్నాడు, యిర్మీయా ద్వారా ప్రవచింపబడినటువంటిది. 10వ అధ్యాయంలో మనము కోరేషు ఏలుబడి 3వ సంవత్సరమున అని చూస్తున్నాం. అంతకంటే ముందు 2 సంవత్సరాల ముందుకెళ్తే ఏం జరిగింది ఇక్కడ ఎజ్రా చెప్తున్నాడు మనకి. ఎజ్రా ఏమంటున్నాడంటే ఆ కోరేషు రాజు యొక్క మొదటి సంవత్సరంలో, ఏలుబడి మొదటి సంవత్సరంలో దేవుని చేత ఈ రాజు ప్రేరేపింపబడి యిర్మీయా ఏదైతే 70 సంవత్సరాల వరకే వీళ్ళు బబులోన్లో వీళ్ళు బానిసుకుంటారన్న విషయాన్ని దేవుడు చెప్పాడో అది పూర్తయింది. కాబట్టి దేవుడు ఏం చేశాడు, రాజును ప్రేరేపించి ఇక్కడ నుండి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఫ్రీగా యెరూషలేం పట్టణానికి వెళ్ళిపోవచ్చు, మీ దేవుని యొక్క మందిరాన్ని మీరు కట్టించుకోవచ్చు, మీరు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అని ఈ రాజు సింహాసనం ఎక్కగానే మొదటి సంవత్సరంలో ప్రకటన చేశాడు. సో ఇప్పుడు మనం దాని దగ్గరికి వచ్చేసరికి ఇది 3వ సంవత్సరంలో అంటే అర్థం ఏంటంటే ఆల్మోస్ట్ చాలా మంది ఇజ్రాయెల్ ప్రజలు యెరూషలేమునకు వెళ్ళిపోయి ఉండాలి. ఇప్పుడు మనకు వచ్చేటువంటి యెరూషలేం అందరూ వెళ్ళిపోతే మరి దానియేలు ఇంకా బబులోనులో ఎందుకు ఉన్నాడు? ఇది మనకు వచ్చే డౌట్. ఇప్పుడు దానియేలు ఇక్కడ ఎందుకు ఉన్నాడు అనేటువంటిది మనకు తెలియదు. ఆల్రెడీ వెళ్ళిపోమని ప్రకటన చేసి 2 సంవత్సరాలు అవుతుంది, రాజు ఒప్పేసుకుని మీరు వెళ్ళిపోండి అని. అయితే దానియేలు ఇక్కడే ఇంకా ఇక్కడే ఎందుకు ఉన్నాడు అంటే మనకు తెలియదు. కానీ ఒక విషయం తెలుస్తుంది ఇక్కడ ఏంటంటే దానియేలు బహుశా ఇప్పుడు చాలా వృద్ధాప్యంలోకి వచ్చేసి ఉండుంటాడు. వృద్ధాప్యంలోకి వచ్చేసాడు కాబట్టి ఇంక వెళ్ళలేదో లేదా ఇంక మరి వేరే కారణాలు ఏంటో మనకు తెలియదు. కానీ వెళ్ళలేదంటే ఆయనకి భక్తి లేదు కాబట్టి వెళ్ళలేదంటే కాదు. మొత్తానికి ఇది ఇక్కడ వాళ్ళు ఇంకేదో మేలు చెయ్యొచ్చు యెరూషలేం పట్టణానికి అని బహుశా అనుకున్నాడేమో. అందుకనే దానియేలు మాత్రం ఇంక ఇక్కడే ఉన్నాడు. అయితే అందరూ వెళ్ళిపోయారని చెప్పం, బహుశా కొంతమంది ఇంకెక్కడే ఉండుంటారు, చాలా మంది యెరూషలేంలోకి వెళ్ళిపోయి ఉండుంటారు. ఆ సీజన్లో ఆ టైంలో దానియేలు నాకు ఈ దర్శనం వచ్చింది. ఇజ్రాయెల్ ప్రజల్లో వెళ్ళిపోవచ్చు అనే ప్రకటన వెలువడిన తర్వాత మూడో సంవత్సరంన దానియేలుకి దర్శనం వచ్చింది. జస్ట్ ఇప్పుడు తెలుసుకోలేదు, ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు అందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి లేరు, వాళ్ళు ఫ్రీ అయిపోయారు, వెళ్ళిపోవాలి ఇష్టపడిన వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోవచ్చు. ఆ టైంలో 3వ సంవత్సరంలో దానియేలుకి దర్శనం వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దేవుని వచ్చిన దర్శనం చదువుకుందాం. చూడండి, పదాధ్యాయానికి వెళ్దాం దానియేలు గ్రంథంలోనికి మళ్ళా.